నమస్తే K24NEWS. Chittoor జిల్లా రామకుప్పం మండలం 89 పెద్దూరు పంచాయతీలో దళితవాడకు చెందిన మాదిగల శ్మశాన వాటిక స్థలాన్ని ఆక్రమణదారులు దోచేసినట్లు ఆరోపణలు. 4 రోజుల క్రితమే డిప్యూటీ తహసీల్దార్కు అర్జీ చేసి బాధితులు న్యాయం కోరారు. కానీ రామకుప్పం రెవెన్యూ అధికారులు మౌనమే ముద్రించారు. దళితులంటే ఇలా చిన్న చూపా? మేము మిమ్మల్ని మేడలు అడిగామా, భూములు అడిగామా? మానవుని చివరి గమ్యమైన 6 అడుగుల స్థలానికే కరువా? సమస్య పరిష్కరించకపోతే రామకుప్పం ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని దళిత నాయకులు హెచ్చరించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. మృతుడికి కనీస గౌరవం కలిగేలా చర్యలు తీసుకోవాలి.
ఈరోజు 89 పెత్తూరు గ్రామంలో ఎస్సీ కాలనీ మాదిగ వీధిలో ఒకరు చనిపోయినారు. చనిపోయిన తర్వాత కూడా మనకి ఎవరినైనా ఒక మనిషిని పూడ్చాలి, చనిపోయిన తర్వాత ఒక మనిషిని పూడ్చాలంటే వాళ్ళకి మాకు మాదిగ కాలనీకి శ్మశాన వాటిక అనేది లేదు. ఇంతకు ముందు తాత ముత్తాతల కాలంలో శ్మశాన వాటిక అనేది ఉండింది. కానీ ఆ శ్మశాన వాటికని కొంతమంది ఆక్రమించుకుని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు. కాబట్టి మా శ్మశాన వాటికని ఎంత వరకు ఉండిందో ఎంఆర్ఓ విఆర్ఓ గారికి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. మా శ్మశాన వాటికి సర్వే చేపించి మా శ్మశాన వాటికి మాకు అప్పగించాలని మరీ మరీ కోరుకుంటున్నాను, మరీ మరీ కోరుకుంటున్నాము. ఒక మనిషి చనిపోతే 6 అడుగుల పూడ్చేయడానికి 6 అడుగుల జాగా లేకుండా మా 89 పెత్తూరు గ్రామ పంచాయతీ ఇట్లా ఉందంటే మండల నాయకులందరికీ చేతులెత్తి దండం పెడతా ఉన్నాను, చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. ప్రతి ఒక్క అధికారికి ఎంఆర్ఓ విఆర్ఓ గారికి ఆల్రెడీ అర్జీ ఇచ్చినాము. ఇచ్చి వారం 10 రోజులు అవుతా ఉన్నా కానీ ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. కానీ మాకు శ్మశాన వాటికి కేటాయించాలని మరీ మరీ ఎంఆర్ఓ గారికి విఆర్ఓ గారికి చేతులైతే దండం పెట్టి అడుగుతున్నాను. మరి మండల నాయకులు కూడా ఇదే హెచ్చరిస్తున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు రోడ్డు మీద బయట ఇచ్చి అడుగుతున్నాము. నెక్స్ట్ టైం అయితే మండల ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా ఎవరైనా చనిపోతే మండల ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం. దయ ఉంచి మా విన్నపాన్ని మన్నించి మాదిగ కాలనీకి శ్మశాన వాటికి కేటాయించాలని, మా శ్మశాన వాటికి మాకు సర్వే చేపించి మా జాగా మాకు అప్పగించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.